అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో కిడ్నీ స్టోన్స్కి అద్భుత అనుభవ వైద్యం అనేటువంటి ఆసక్తికరమైనటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. కిడ్నీ స్టోన్స్, ఈ కిడ్నీ స్టోన్స్నే ఆయుర్వేద మహర్షులు వేలాది సంవత్సరాల క్రితమే వారి వారి వైద్య గ్రంథాలలో అస్మెరి అనేటువంటి పేరుతో చక్కగా ప్రస్తావించి కారణాలు కూలంకషంగా విశ్లేషించి చక్కటి చికిత్సా విధానాల గురించి కూడా తెలియజేయడం జరిగింది. అష్మెరి, అష్మ అంటే రాయి అనేటువంటి అర్థంలో మన మహర్షులు అస్మెరి అనేటువంటి పేరుని ఈ కిడ్నీ స్టోన్స్కి ఇవ్వడం జరిగింది. అట్లే ఆధునికంగా నెఫ్రోలిథియాసిస్ అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు అనమాట. నెఫ్రో అంటే కిడ్నీ, లిథియా అంటే రాయి. కిడ్నీలలో రాయి ఉండేటువంటి పరిస్థితి ఏదైతే ఉంటుందో దాన్ని నెఫ్రోలిథియాసిస్ అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు. అట్లే యూరోలిథియాసిస్, యూరో అంటే యూరినరీ సిస్టమ్ అని చెప్పేసి మనం స్థూలంగా అర్థం చేసుకోవచ్చు. అంటే మూత్ర వ్యవస్థలో లిథియా అంటే రాయి ఉండేటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దాన్ని యూరోలిథియాసిస్ అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు. అదేవిధంగా క్యాలిక్యురీ, క్యాలికులై అనేటువంటి పేర్లతో పిలుస్తూ ఉంటారు అనమాట. ఇవన్నీ కూడా అన్య భాషా పదాలు. క్యాలిక్యురీ అంటే ఎక్కువగా రాళ్ళు ఉండేటువంటి పరిస్థితి, క్యాలిక్యులస్ అంటే ఒకటే రాయి ఉండేటువంటి పరిస్థితి. ఈ విధంగా వివిధ పేర్లతో ఈ యొక్క సమస్యను గురించి ప్రస్తావిస్తూ ఉంటారు. సర్వసాధారణంగా వ్యవహారిక భాషలో కిడ్నీ స్టోన్స్ అని చెప్పినప్పటికీ మూత్ర వ్యవస్థలో ఎక్కడ రాయి ఉన్నప్పటికీ వ్యవహారిక భాషలో కిడ్నీ స్టోన్స్ అని చెప్తూ ఉంటారు అనమాట. అంటే ఈ యొక్క రాళ్ళు కిడ్నీలు ఉండవచ్చు, మూత్ర నాళాల్లో ఉండవచ్చు, మూత్ర ఆశయంలో కూడా ఉండవచ్చు. అంటే కిడ్నీస్లో, యూరేటర్స్లో, బ్లాడర్లో ఎక్కడ రాళ్ళు ఉన్నప్పటికీ సమస్యను మాత్రం కిడ్నీ స్టోన్స్ అనే చెప్తుంటారు. రాళ్ళు మాత్రం నేను చెప్పినటువంటి ప్రాంతాల్లో ఎక్కడైనా ఉండేటువంటి అవకాశం ఉంటూ ఉంటుందన్నమాట. ఈ సమస్య ఉన్నప్పుడు ముఖ్యంగా కిడ్నీ ప్రాంతంలో రాళ్ళు ఉండి పెద్దగా ఉన్నప్పుడు డల్ ఏక్ పెయిన్ ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. చాలా తక్కువ శాతం మందిలో అప్పుడప్పుడు కూడా ఈ నొప్పి కలిగేటువంటి పరిస్థితి ఉంటూ ఉంటుంది. ఎక్కువ శాతం మందిలో అయితే ఎలాంటి ఇబ్బంది ఉండదన్నమాట. వేరే పరీక్షల నిమిత్తం మనం స్కాన్ చేసినప్పుడే ఆ యొక్క రాయి ఉన్నట్టు తెలుస్తుంది, కానీ లేకపోతే మనకు తెలియదు. అట్లే యూరేటర్స్ అంటే మూత్ర నాళాల్లో కానీ, అదేవిధంగా ఈ యొక్క బ్లాడర్ మూత్రాశయంలో కానీ రాళ్ళు ఉన్నప్పుడు ఆ యొక్క లక్షణాలు కూడా ఎక్కువ అయ్యేటువంటి పరిస్థితి ఉండి చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి కూడా ఉంటూ ఉంటుంది. ముఖ్యంగా మూత్ర నాళాల్లో రాళ్ళు ఉన్నప్పుడు ఆ రాయి ఉన్నటువంటి సైజును బట్టి, ఆ రాయి ఉన్నటువంటి ప్రాంతాన్ని బట్టి ఆ భాగంలో నొప్పి మొదలై ముందు భాగానికి, కడుపు భాగానికి, పొత్తికడుపు భాగానికి కూడా నొప్పి వచ్చేసి సమస్య మరీ ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితిలో కొంతమందికి వాంతులు అయ్యేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంటుంది అనమాట. ఆ నొప్పిని భరించలేక నానా యాతన పడేటువంటి పరిస్థితి కూడా ఉంటూ ఉంటుంది. అదేవిధంగా బ్లాడర్లో రాయి ఉన్నప్పుడు, అంటే మూత్రాశయంలో రాళ్ళు ఉన్నప్పుడు కూడా కొంతమందికి మూత్రం అప్పుడప్పుడు కొద్ది కొద్దిగా పట్టేసినట్లు రావడము, అదేవిధంగా మూత్రం పోసినప్పుడు మంట ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉండడము, అట్లే తరచుగా ఇన్ఫెక్షన్స్ రావడము, తరచుగా జ్వరం వచ్చేటువంటి పరిస్థితి ఉండడము, ఇలాంటి వివిధ రకాలైనటువంటి లక్షణాలు కలుగుతాయి. ఏది ఏమైనప్పటికీ మూత్ర వ్యవస్థలో రాళ్ళు ఎక్కువగా దీర్ఘకాలం పాటు ఉంటే ఎక్కువ శాతం మందిలో డల్ ఏక్ పెయిన్ కానీ, లేకపోతే తరచుగా జ్వరం రావడం కానీ, తరచుగా ఇన్ఫెక్షన్స్ రావడం కానీ జరుగుతూ ఉంటుందన్నమాట. ఈ యొక్క సమస్యకు సంబంధించి ఆయుర్వేద వైద్య విధానంలో అనేక రకాలుగా మనకు మహర్షులు చక్కటి చికిత్సా విధానాలు తెలియజేయడం జరిగింది. వాటిలో మీకే మీరు తయారు చేసుకోదగ్గ సులభదాయకమైనటువంటివి, చక్కటి ఫలితాలు ఇవ్వగలిగినటువంటివి, ఎంతోమంది వాడి చక్కటి ఫలితాలు పొందినటువంటి ఒక అనుభూత యోగాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ యొక్క అనుభూత యోగం తయారీకి కావలసినటువంటి పదార్థాలు మూడు. ఒక యాభై గ్రాములు మంజిష్ట చూర్ణం తీసుకోండి. మంజిష్ట అనేటువంటి ఒక వస్తువు దినుసు మనకి పచారీ కొట్టులో దొరుకుతుంది. ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో కూడా ఈ మంజిష్ట చూర్ణం అమ్ముతూ ఉంటారనమాట. ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి చూర్ణాన్ని తెప్పించుకొని వాడుకోవచ్చు, లేకపోతే ఆ మంజిష్ట అనేటువంటి ఒక దినుసును తెచ్చుకొని దంచి చూర్ణంగా తయారు చేసుకుని కూడా వాడుకోవచ్చు. ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి చూర్ణం మాత్రం విచారించి తెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటూ ఉంటుందన్నమాట. అది ఒక యాభై గ్రాములు తీసుకోవాలి. అట్లే రెండవది గోక్షుర చూర్ణం. దీన్నే పల్లేరుకాయల చూర్ణం అంటారనమాట. తెలుగులో పల్లేరుకాయలు, సంస్కృతంలో గోక్షుర అంటే తెలుగులో పల్లేరుకాయలు అని చెప్పేసి అర్థం అనమాట. ఈ పల్లేరుకాయల చూర్ణాన్ని కూడా ఒక యాభై గ్రాములు తీసుకోవాలి. ఈ యొక్క చూర్ణం కూడా మనకి ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో దొరుకుతుంది. లేదంటే ఆన్లైన్లో మీరు విచారించేసి మంచి కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి ఆ యొక్క ప్రోడక్ట్ను తెప్పించుకుని కూడా వాడుకోవచ్చు. యాభై గ్రాములు మంజిష్ట చూర్ణము, యాభై గ్రాములు పల్లేరుకాయల చూర్ణం, ఈ రెంటిని బాగా కలిపేసి ఒక సైడ్కు ఉంచుకోవాలన్నమాట. ఇది ఒకటి. రెండవది కేవలము ఉలువలు తెచ్చుకొని శుభ్రం చేసేసి కొద్దిగా వేయించేసేసి పౌడర్ చేసి పెట్టుకొని పెట్టుకోవాలన్నమాట. అది ఉలువల చూర్ణం. కాబట్టి మంజిష్ట గోక్షుర కలిపి తయారు చేసుకున్నటువంటి చూర్ణం ఒకటి, ఉలువలు కలిపి ఒకటి మాత్రమే మనం పొడిగా తయారు చేసుకున్నటువంటి చూర్ణము ఒకటి. ఈ రెండు పదార్థాలు మన వద్ద ఉంటే మరి చాలా త్వరగా శీఘ్రంగా ఔషధాన్ని తయారు చేసుకోవచ్చు. ఎలాగంటే మొట్టమొదట రెండు వందల మిల్లీలీటర్ల నీళ్లు తీసుకోవాలి. ఒక పాత్రలో రెండు వందల మిల్లీలీటర్ల నీళ్లు తీసుకొని అందులో మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి చూర్ణం, అంటే మంజిష్ట గోక్షుర కలిపి తయారు చేసుకున్నాం కదా, ఆ యొక్క చూర్ణాన్ని రెండే రెండు గ్రాములు ఆ నీళ్ళలో కలిపేసేసి పొయ్యి మీద పెట్టేసి సన్న మంట మీద వంద మిల్లీలీటర్ల నీళ్లు మాత్రమే మిగిలేటట్లు మరిగించి దించి గోరువెచ్చగా ఉన్నప్పుడు వడగట్టేసి ఆ వడగట్టినటువంటి కషాయంలో ఉలువల పొడి కలుపుకోవాలి. ఈ ఉలువల పొడి ఎలా కలపాలంటే వేసవి కాలం అయితే రెండు వందల యాభై మిల్లీగ్రాముల నుంచి ఐదు వందల మిల్లీగ్రాముల వరకు మాత్రమే కలుపుకోవాలి. అలా కాకుండా శీతాకాలం కానీ వర్షాకాలం అయితే ఐదు వందల మిల్లీగ్రాముల నుంచి వన్ గ్రామ్ వరకు కూడా కలుపుకోవచ్చు అన్నమాట. ఎందుకంటే వేడి చేసేటువంటి తత్వం ఉంటుంది కాబట్టి ఈ ఉలువల్లో, కాబట్టి వేసవి కాలంలో వేడి ఉండేటువంటి పరిస్థితి, అధిక ఉష్ణోగ్రత ఉంటుంది కాబట్టి ఉలువల చూర్ణాన్ని ఈ విధంగా తగ్గించి వాడుకుంటే సరిపోతుంది అనమాట. అంటే రెండు వందల యాభై మిల్లీగ్రాముల నుంచి పరిస్థితి మరీ తీవ్రంగా ఉండి రాళ్ల సైజు ఎక్కువగా ఉండి సమస్య మరీ తీవ్రంగా ఉంటే ఐదు వందల మిల్లీగ్రాముల వరకు కూడా వాడుకోవచ్చు అనమాట. కాబట్టి పరిస్థితిని బట్టి రెండు వందల యాభై నుంచి ఐదు వందల మిల్లీగ్రాముల వరకు ఒక్క ప్రమాణంగా ఈ వేసవి కాలము, మిగతా రోజుల్లో ఒక గ్రామ్ వరకు వాడుకోవచ్చు అనమాట. ఆ విధంగా ఉదయం పరిగడుపున ఒక్కసారి ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో తయారు చేసుకుని సేవించాలి. అట్లే సాయంత్రం ఐదు నుంచి ఏడు గంటల మధ్యలో మరొక్కసారి ఇదే పద్ధతిలో కషాయం తయారు చేసుకుని అప్పటికప్పుడు ఆ ఉలువల పొడి కలిపేసి సేవించాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు రెండుసార్లు ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల చాలా త్వరగా, శీఘ్రంగా, వెంటనే సత్వరమే ఈ యొక్క మూడు పదార్థాల్లో ఉన్నటువంటి ఔషధ గుణాలు చాలా అద్భుతంగా పనిచేసేసి ఆ యొక్క రాళ్లను కరిగించేందుకు హేతుభూతమై కారణభూతమై రాళ్లను క్రమక్రమంగా కరిగించి వేసేటువంటి పరిస్థితి ఏర్పడుతుందన్నమాట. మరొకటి ఏంటంటే ఈ ఆయుర్వేద వైద్యం విధానంలో ఉన్నటువంటి మరొక ప్రత్యేకత ఏంటంటే, ముఖ్యంగా ప్రకృతిలో లభించేటువంటి ఇలాంటి ఔషధాల యొక్క ప్రత్యేకత ఏంటంటే సమస్య తగ్గిపోయినప్పుడు మరలా మరలా రాకుండా ఉండేటువంటి పరిస్థితి చాలా వరకు ఉంటుందన్నమాట. కాబట్టి ఈ యొక్క ఔషధాలు వాడుకోవడం వల్ల ఉన్నటువంటి సమస్య తగ్గిపోతుంది, భవిష్యత్తులో మరలా తరచుగా మరలా మరలా పునరావృతం కాకుండా కూడా ఈ ఔషధాలు, ఔషధంలో ఉన్నటువంటి రసాయన శక్తులు సదా మన దేహంలో ఉంటూ సదా కాపాడుతూ సదా రక్షిస్తూ ఉంటాయి. చూశారు కదా ఎటువంటి సులువైనటువంటి ఔషధాన్ని ఈ యొక్క కిడ్నీ స్టోన్స్ సమస్య తగ్గేందుకు ఈ వీడియోలో మీరు తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.